ఇంతవరకు పేరు ఆర్డిజే అవుతే తర్వాత ఆర్డిజే పేరు ఏమవుతుందో తెలుసా? ఆర్డిజే ప్రమోద్ అవుతుంది. అంతవరకు ప్రమోద్ పేరు ప్రమోద్, తర్వాత ప్రమోద్ పేరు ఏమవుతుందో తెలుసా? ప్రమోద్ ఆర్డిజే అవుతుంది. అంతే కదా. పెళ్ళేంతవరకు మిస్టర్ అంతే. మిస్సెస్ అని పేరు మారుతుందా లేదా చెప్పండి? నిబంధన తర్వాత పేరు మారుతుంది. వీరిని ఏమంటారంటే బ్లడ్ బ్రదర్స్ అంటారు. అంటే రక్త నిబంధన సహోదరులు. ఈ సంబంధము ఒకే తల్లికి పుట్టిన పిల్లల సంబంధం కంటే బలమైనదంట. సహోదరుని కంటే హత్తియుండు స్నేహితుడు గలడు, నిబంధన స్నేహితుడు, ఆయన పేరే యేసు. హల్లెలూయా, హల్లెలూయా. సో పేరు మారింది. నా పేరు ఏం పేరు, ఏం పేరు అంటే ఆర్డిజే ప్రమోద్. ప్రమోద్ పేరు అంటే ప్రమోద్ ఆర్డిజే. పేర్లు మారాయి, పేర్లు మారుతాయి. తర్వాత ఏం చేస్తారు తెలుసా? ఈ నిబంధనకు గుర్తుగా చెట్లు నాటుతారంట. చెట్లు ఎందుకు? నా జనుల ఆయుష్ వృక్షాయుష్ అంతా అగును. వృక్షం ఆయుష్ చాలా ఎక్కువ, వందల వందల సంవత్సరాలు జీవిస్తాయి. కాబట్టి మనము చేసుకున్న నిబంధన గుర్తుగా చెట్లు నాటుతారు. అక్కడ చెట్లు పెరిగే వాతావరణం లేకుంటే ఒక శిలను, ఒక రాయిని ఒక సూచనగా వారు ఉంచుతారనమాట. మనం చేసుకున్న నిబంధన గురించి మాట్లాడుతుంది. ఇక్కడ ఉంటుంది సూచన, బాహ్య ప్రపంచంలో సూచన ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఏం చేస్తారు తెలుసా? కూర్చొని రెండు పార్టీలు, అంటే రెండు కుటుంబాలు, మా ఇరవై మంది, వీళ్ళు ఇరవై మంది, నలభై మంది కూర్చొని భోజనం చేస్తారు కలిసి. ఏం భోజనం తెలుసా? రొట్టె ద్రాక్షరసం. రొట్టెను తింటారు, ద్రాక్షరసాన్ని రొట్టె శరీరానికి సాదృశ్యం అని చెబుతారు, ద్రాక్షరసము రక్తానికి సాదృశ్యం అని చెబుతారు. అప్పుడు ఆ యొక్క రక్త నిబంధన ఆచారము ముగుస్తుందన్నమాట. అప్పటి నుంచి అంతవరకు వాళ్ళు ఎంత బద్ధ శత్రులైనా అప్పటి నుంచి వారి మధ్య ఒక సంబంధం అన్నటువంటిది ఏర్పరచబడింది. ఇక ఎప్పుడు ఏ అవసరత వచ్చినా కూడా, అంటే ఆనాడు జనులు రక్త నిబంధనకు అంత విలువనిస్తారనమాట. ఈనాడు మాటలకు విలువ అసలు లేనే తెలివి జ్ఞానం పెరిగే కొద్దీ మాటలకు విలువనే లేదు. రక్తము గురించి ఎక్కడ తక్కువ ఉంటుందో అక్కడ లూజ్ అయిపోతారనమాట ప్రజలు. కానీ ఆ రక్త నిబంధన అప్పుడు అలా అలా ఉండేది కాదు. రక్త నిబంధన అంటే ప్రాణం పోయినా సరే వాళ్ళు చెప్పిన మాటను నెరవేర్చి తీరుతారనమాట. అదే రక్త నిబంధన. సో ఇలా చేసేవారు. కాబట్టే దేవుడు ఏం చేశాడు? మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల గొర్రెను తీసుకొని రా. అబ్రాహాముకు అర్థమైపోయింది, దాన్ని ఖండించాడు. ఖండించిన తర్వాత దేవుడు మాట మాట్లాడిన తర్వాత మధ్యలో నడవాలి కదండి. ఆదికాండం పదిహేనవ అధ్యాయం పదిహేడు వచనం, మరియు ప్రొద్దు గ్రుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్నిజ్వాలయు కనబడి ఆ ఖండముల మధ్య నడచిపోయెను. రక్త నిబంధన ఆచారాన్ని దేవుడు పాటిస్తున్నాడు. అబ్రహామా, నేను చెప్పింది నేను నెరవేరుస్తా, దానికి సూచన ఇదే అని ఆ మధ్యలో అగ్నిజ్వాల. ఎవరండి ఆ అగ్నిజ్వాల? ఎవరండి ఆనాడు ఇశ్రాయేలీలను రాత్రి సమయం ముందు నడిపించేదానికి అగ్ని జ్వాలలాగా ఉన్నటువంటి దేవుడు? ఆ అగ్ని జ్వాలనే మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. దేవుడు అగ్నిలాగా ఆ రెండు ఖండముల మధ్య నడిచి వెళ్ళాడు. ఇరవై ఒకటి వచనం చూస్తే అబ్రాముతో నిబంధన చేసెను. ఏ నిబంధన చేశాడు? రక్త నిబంధన చేసెను. నాలుగు తరాల గురించి మాట్లాడాడు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా మీద ఒట్టు, నా జీవము తోడని నేను ప్రమాణం చేస్తున్నాను అంటాడు ఏషియాలో. I swear by my life that whatever I said I will fulfill it. నేనేం చెప్పానో దాన్ని చేసి తీరుతాను. ఈ రక్తము సాక్షిగా నేను చేసి తీరుతాను అన్నాడు. దేవుడు రక్త నిబంధన అబ్రాముతో చేశాడు. దాన్ని మనం ఏమంటాము? పాత నిబంధన. పాత నిబంధన గొర్రెల రక్తముతో చేయబడింది. ఏ నిబంధన లేకుండా, రక్తము లేకుండా దేవుడు చేయలేదు. మామూలు అగ్రిమెంట్లు కాదు ఇది, రక్తము చేత ముద్రించబడినటువంటి అగ్రిమెంటు. దీనినే రక్త నిబంధన అని మనం అంటాము. తర్వాత అబ్రాము మెల్లగా శారా వలనను పరిస్థితుల వలన ఏమైందంటే మెల్లగా విశ్వాసం నుంచి తొలగిపోయాడు. పదిహేడవ అధ్యాయము, అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించేదనని అతనితో. ఏంటండి నిబంధన? అత్యధికముగా అభివృద్ధిని పొందించే నిబంధన. నిబంధన గురించి మాట్లాడుతున్నాడు. నిబంధన లేకుంటే దేవునికి మానవునికి సంబంధము లేదు. When there is no covenant, there is no relationship. వివాహం కాకుండా ఇద్దరు కలిసి జీవిస్తున్నారు అనుకోండి, న్యాయబద్ధమా?
లీగలా కేస్ అది, అక్రమము, నేరం అది. నిబంధన లేకుంటే దేవునికి మనిషికి సంబంధం లేదు. మన పరిస్థితి ఏంటి ఇంతకు మునుపు? నిబంధన లేని వారము, మనకు అనుమతి లేదు, దేవుని సన్నిధిలోనికి మనకు అనుమతి లేదు, వాగ్దానాలకు మనకు అనుమతి లేదు. సస్తే డైరెక్ట్ గా నరకానికే. భూమి పైన జయకరమైన జీవితం మనకు లేదు. ఎందుకు? వాగ్దానాలు లేవు, దేవుడు లేడు, నిరీక్షణ లేదు. ఎందుకంటే అందరూ చచ్చిపోతున్నారు ఈరోజు, సూసైడ్ చేసుకుంటున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు, చావాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి కారణం? నిరీక్షణ లేదు. ఏం నిరీక్షణ? దేవుడు నాకు సాయం చేయగలడు, నన్ను అప్పుల నుంచి విడిపించగలడు, నాకు మంచి ఉద్యోగం ఇప్పించగలడు, నా వివాహాన్ని జరిగించగలడు, నా కుటుంబాన్ని నిలబెట్టగలడు, నన్ను భద్రపరచగలడు అన్న నిరీక్షణ లేదు. ఎందుకు లేదు? వాగ్దానం లేదు. ఎందుకు లేదు? దేవుడు లేడు. ఎందుకు లేడు? నిబంధన లేదు. ఆయన ఫోన్ చేశాడు నాకు, ఇరవై ఏండ్లుగా ఏడుస్తున్నాను సార్. ఎందుకు అన్నేళ్ళు ఏడుస్తున్నారు? నాకు ఏడుపు రావన్నారు. అదే నాకు లెక్కచారం వేయగలను, ఏడుపు వచ్చింది ఒకటి, అప్పుడు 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 అప్పుడే ఒక వేల మీద లెక్క పెట్టగలను. నేను ఏడ్చింది, నాకు ఏడుపు రానే రాదు. ఆయన ఇరవై ఏళ్ళ నుంచి ఏడుస్తున్నా అంట. ఎందుకు సార్, ఎందుకు ఏడుస్తున్నారు ఇరవై ఏళ్ళ నుంచి అంటే, నా భార్య చచ్చిపోయింది, నేను ఒంటరిగా ఉన్నాను, వాగ్దానం లేదు, చచ్చిపోయిన వ్యక్తి దేవుని దగ్గర ఉంటుంది అన్న నిరీక్షణ లేదు. చచ్చిపోతే ఇంక అయిపోయినట్లే. నిరీక్షణ లేదు, వాగ్దానం లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. ఇరవై ఏళ్ళ నుంచి ఏడుస్తున్నాడంట. ఫోన్ చేసి చెప్పా, నువ్వేం కష్టపడద్దు, ప్రతి ఆదివారం చర్చికి రా, నీ ఏడుపు సంతోషంగా మారుతుంది. ఎంత మంచి మాట. కానీ అది వినరు, వినరు. ఎంత తిక్కోలో చూడండి. ఇరవై ఏళ్ళ నుంచి ఏడుస్తున్నాడంట. ప్రతి ఆదివారం చర్చికి రా, నీ ఏడుపు ఆగిపోకుంటే నా పేరు కావాలని తిప్పించి పెట్టని చెప్పా. చర్చికి రా, దేవుడు నీతో మాట్లాడతాడు, దేవుడు నీ ఏడుపును నాట్యంగా మారుస్తాడు. నా చర్చిలో ఏడుపు రాదు, ఏడుపు రాదు. వస్తే ఆనంద బాష్పాలే, మామూలు ఏడుపులు రావు. నేను రానివ్వను. నవ్వించే అభిషేకం ఉంది. నవ్వండి ఒకసారి. హా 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 హో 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 హే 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 హే. ఇరవై ఏళ్ళ నుంచి ఏడుస్తున్నాడంట. వచ్చి రావయ్యా నాయనా, నీకు సంతోషం పెట్టిస్తా నేను. చర్చికి రావడం లేదు. మనం ఏం చేస్తాం? ఎత్తుకుంటా పోయేదా ఇంటి దగ్గరికి? ఓసారి పంపించా, సార్ వెళ్ళి మాట్లాడండి, పాపం ఇరవై ఏళ్ళ నుంచి ఏడుస్తున్నాడంట, వెళ్ళండి ఆదరించండి, చర్చికి రమ్మని చెప్పండి. పంపించా ఒకసారి. మళ్ళీ ఇల్లు గడప తొక్కద్దు సార్, పోవద్దు సార్, వాళ్ళకి ఏడ్చడమే కావాలి సార్, చర్చ అవసరం లేదు, వాళ్ళకి సంతోషం అవసరం లేదు. ఇరవై ఏళ్ళ నుంచి ఏడుపు. ఎందుకు? నిరీక్షణ లేదు, వాగ్దానం లేదు, దేవుడు లేడు. దేవుళ్ళని వాళ్ళు చూస్తే ఎట్లా బతుకుతారా వీళ్ళు? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చచ్చిపోతే ఏం చేస్తారు వీళ్ళు? వీళ్ళు చచ్చిపోతే ఏం చేస్తారు వీళ్ళు? ఎవరో చచ్చిపోతే వీళ్ళకి దయం పడుతుంది కొంతమందికి.
వీళ్ళకు బాధ ఎక్కువైపోతుంది అన్నమాట. వాగ్దానం లేని వాళ్ళు, నిరీక్షణ లేనటువంటి వాళ్ళు, ఉన్నా కూడా ఉపయోగించుకున్నటువంటి వారు. దేవుడు అబ్రాహాము కనిపించాడు. కనిపించి ఆయన మాట్లాడుతున్నాడు. అత్యధికంగా అభివృద్ధి పొందించేది అతనితో చెప్పాను. మూడవ వచనం, అబ్రాహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన, మరలా వచ్చిన చూడండి, నిబంధన నీతో చేసి ఉన్నాను. కొంతమంది అనుకున్నారు, అరే ఈ బాగానే ఛాన్సెస్ చదివినానే, ఈ పదాలు నాకు కనిపించలేదే. ఇప్పుడు టార్చ్ చేసి చూపిస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు. నేను అనేక జనములకు తండ్రినిగా నియమించింది కనుక నీ పేరు అబ్రా. ఏమొచ్చింది? ఏమొచ్చిందండి? హా. అలా చెప్పండి, హా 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 అంటే ఏంటది? దేవుడు. అబ్రాములోనికి ఏమొచ్చాడు? దేవుడు ప్రవేశించాడు. ఎలోహీం హా, హల్లెలూయా. అబ్రాము పేరును మార్చాడు. నిబంధన తర్వాత ఏం మారుతుందని చెప్పాను? అబ్రాములోకి ఎవరు వచ్చారు? దేవుడు దిగాడు, పేరు మార్చేశాడు. అబ్రాము కాస్త అబ్రహాం అయ్యాడు. పిల్లలు లేనివాడు కాస్త తండ్రి అయ్యాడు. ఇంకా తండ్రి కాకముందే తండ్రి అని పిలుస్తున్నాడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు మన దేవుడు. ఆరో వచనం, నీకు అత్యధికంగా సంతానాభివృద్ధి కలగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించెదను, రాజులను నీలో నుండి వచ్చెదరు. ఏడవ వచనం బాగా చదవండి. నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును, సింగులర్ అనమాట ఇంగ్లీష్లో సీడ్ అంటే ఒక వ్యక్తి గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. నీ సంతానమునకు దేవుడనై ఉండినట్లు నాకును నీకును. ఇది పాత నిబంధన. ఓకే, నాకును నీకును పాత రక్త నిబంధన. తరువాత నీ తరువాత వారి తరములలో నీ సంతతికి. ఇది ఇస్సాకు కాదు, ఇది ఇస్సాకు కాదు. వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. ఈ వాక్యానికి అర్థం పౌలు ఎక్కడ చెప్తున్నాడు? గలతీలకు రాసి చెప్తున్నాడు. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం, అబ్రహాము నకును అతని సంతానము నకును వాగ్దానములు చేయబడెను, ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానము లకు అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానము నకును అనెను. ఆ సంతానము క్రీస్తు. అబ్రాహాముతో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏమన్నాడంటే, నేను నిబంధన చేశాను కదా, రక్త నిబంధన. ఫస్ట్ ఇది నీకు నాకు మధ్య, తర్వాత వస్తుంది వారి తరములో కొన్ని వేల సంవత్సరాల తర్వాత నేను ఎవరితో నిబంధన చేయబోతున్నాను తెలుసా? నీ కొడుకుతో, నీ కుమారునితో నేను నిబంధన చేయబోతున్నాను. ఎవరు ఆ సంతానము? పౌలు రాస్తున్నాడు, ఆ సంతానము క్రీస్తు. అందుకే యేసు ఏమని పిలువబడ్డాడు? మనుష్య కుమారుడు. యేసుక్రీస్తుని గురించిన వంశావళి ఏమిటి? అబ్రహాము దావీదును కనెను, దావీదు యేసుక్రీస్తును కనెను. కాబట్టి ఇప్పుడు చూడండి, పాత నిబంధన ఎవరెవరికి మధ్య? దేవునికి అబ్రహాముకు. క్రొత్త నిబంధన దేవునికి నీకు కాదు. ఎవరికి నిబంధన? దేవునికి యేసునకు. It is the covenant between the father and the son. తండ్రి నేను, కుమారుడు. పాత నిబంధన అయిపోయింది. ఇప్పుడు నేనేం చేస్తున్నాను? క్రొత్త నిబంధన. అబ్రాహాముతో ఏం చెప్పాడంటే, నీ ఇంట పుట్టిన వారు ప్రతి మగవాడు ఎనిమిదవ దినమున సున్నతి చేయించాలి. అది నాకు మీతో ఉన్న నిబంధనకు సూచన. అంటే ఏం చేయాలి? రక్తం కార్చబడాలన్నమాట. రక్తం కార్చబడకుండా నిబంధన అంటూ లేదు. గొర్రెపిల్ల వధించబడింది, తర్వాత అబ్రాము తన కుమారునికి సున్నతి చేయించాలి, అబ్రాము సున్నతి చేయించుకోవాలి. అదే దేవునితో నాకు నిబంధన ఉన్నది అన్నదానికి సూచన. శరీరంలో ప్రతి మగవాడు ఎనిమిదవ దినమున సున్నతి చేయించుకోవాలి. ఆ చర్మం, గోప్యంగా చర్మము తీసివేయాలి. తీసివేసినప్పుడు రక్తము కారుతుంది. అది దేనికి సాదృశ్యం అంటే నిబంధనకు సాదృశ్యం అన్నమాట. సో కాబట్టి ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే అబ్రాహాముతో చెప్పాడు, నాకును నీ సంతతికి మధ్య. ఇప్పుడు పాత నిబంధన చేశా, గొర్రెల రక్తంతో చేశా, పెయ్య రక్తంతో చేశాను, మేకల రక్తంతో చేశా. నేను చేయబోయే నిబంధన అటువంటి నిబంధన కాదు. నీ సంతానంతో చేయబోయే నిబంధన అటువంటి నిబంధన కాదు. అది నిత్య నిబంధన. దాని తరువాత నిబంధనలు ఉండవు. అదే చివరాఖరిది, అదే లాస్ట్ది. That will be the end of the covenant. ఎవరితో చేయబోతున్న నిబంధన? అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుతో, నజరేయుడైన యేసుతో ఆ నిబంధన చేయబోతున్నాను. సో కాబట్టి నిబంధన ఏమిటంటే అగ్రిమెంట్. ఎవరికి అగ్రిమెంట్ ఇది? తండ్రికి కుమారునికి, యేసైకి అగ్రిమెంట్ అన్నమాట. తండ్రికి మీకు కాదు, తండ్రికి మనకు కాదు. అందుకే యేసే దగ్గరికి సురోఫెనిక వంశస్థులైన స్త్రీ వచ్చి, ప్రభువా నా కుమార్తెకు దయ్యం పట్టింది, దయచేసి విడిపించండి అంటే ఒక్క మాట కూడా పలకలేదు. ఎందుకో తెలుసా? పిల్లల రొట్టె. ఈ వాగ్దానాలు ఎవరో తెలుసా? ఈ వాగ్దానాలు ఎవరివి? మావి, మా తరం వాళ్ళవి, మా వంశం వాళ్ళవి, మా యూదులవి. ఈ వాగ్దానాలు యూదులకు, ఇశ్రాయేలులకు, కుక్కలకు కాదు, కుక్క పిల్లలకు కాదు అని ప్రభు తెలియజేశాడు. యాక్చువల్ లిటరల్గా అది ఒకటి కరెక్ట్ అన్నమాట. వాక్య ప్రకారం అది కరెక్ట్. వాగ్దానాలు ఇశ్రాయేలువి, నిబంధనలు ఇశ్రాయేలువి. అయితే ఆమె విశ్వాసం గొప్పది. హల్లెలూయా.
సో ప్రభువు చెప్పిన మాట ఏమిటంటే, వాగ్దానాలు యూదులవి, నిబంధన యూదుల కొరకు. సో కాబట్టి ఇక గొర్రెలను వధించవలసిన అవసరం లేకుండా, కోడెల రక్తం వధించవలసిన అవసరం లేకుండా, సంవత్సరానికి ఒకసారి యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళవలసిన అవసరము లేకుండా దేవుడు ఏం చెప్పాడంటే నిత్య నిబంధన చేయుచున్నాను. ఎవరితో నిబంధన? మనతో కాదు, భూమిపైన ఉన్న ప్రజలతో కాదు. ఇది ఈ నిబ క్రొత్త నిబంధన ఎవరికి? దేవునికి, యేసయ్యకు. ఇద్దరు దేవుల గురించి చెప్తున్నానా నేను? చెప్పడం లేదు, ఒకే దేవుని గురించి చెప్తున్నాను. హల్లెలూయా. ఏమండి, నేను కంటి డాక్టర్ను ప్లస్ పాస్టర్ను, నేను ఇద్దరు మనుషులను ఒక్క మనిషినా? ఒక్క మనిషి. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధ ముగ్గురు ఒక్కరే. హల్లెలూయా. మూడు విభిన్న పాత్రలు పోషిస్తున్నారు. ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకు. హల్లెలూయా. సో తండ్రి అయిన దేవుడు కుమారుతో నిబంధన చేస్తున్నాడు. ఏమిటో తెలుసా? నువ్వు రక్తం కార్చాలి, నీవు రక్తం కార్చాలి, నీవు ప్రాణం పెట్టాలి. నువ్వు రక్తం కార్చి నువ్వు ప్రాణం పెట్టాలి, నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. నేను అబ్రాహాముతో నిబంధన చేశాను కదా, ఇలా చేయాలి, మీరు ఇలా చేయాలని చేశాను కదా, పది ఆజ్ఞలు ఇచ్చాను కదా, ఇలా జీవించాలని చెప్పాను కదా, అవన్నీ నువ్వు నెరవేర్చాలి. కండిషన్స్ అన్నమాట. ఇవన్నీ నువ్వు నెరవేరిస్తే ఈ నిబంధనను నేను స్థిరపరుస్తా. స్థిరపరిచిన తర్వాత ఏమవుతుందో తెలుసా? ఎవరెవ్వరు నీ దగ్గరకు వస్తారో, ఎవరెవరు నిన్ను అంటి పెట్టుకుంటారో, ఎవరెవరు నిన్ను నమ్ముతారో, ఎవరెవరు నీ రక్తాన్ని నమ్ముతారో, హల్లెలూయా, వాళ్ళందరికీ ఏమి కావాలంటే అవి చేస్తా. రక్త నిబంధన ఏమంటుందంటే, నావన్నీ నీవే, నీవన్నీ నావే. కాబట్టి నీకేం అవసరం ఉంది తీసుకో, నాకు అవసరమైనప్పుడు నేను అడుగుతా, నువ్వు ఇవ్వాలి. వద్దు ప్రభువా, నాకు కావాలన్నీ, నువ్వు దాన్ని మాత్రం అడగద్దు, ఆ అలవాటు వదిలేసేయి. వద్దు ప్రభువా, వద్దు ప్రభువా, కృప ప్రభువా, కృప ఉంది కదా, ఆ చెత్త పని వదిలేసేయి. వదలను. రక్త నిబంధన అంటే ఏంటి? నావన్నీ నీవి, నీవన్నీ. అసలు ఈ నిబంధన ఎవరు? దేవుడే స్టార్ట్ చేశాడు. యాక్చువల్ చెప్పాలంటే దేవుడు మనకు మానవునికి సహాయము చేయుట కొరకు తన్ను తాను బంధించుకున్నాడు అన్నమాట.
ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ అందుకే చెప్తే కొంచెం బాగా ప్రార్థన చేసుకుంటారండి అని చెప్పా. ప్రత్యక్షంలో ఒక క్షణంలోనే వస్తాయి ఎప్పుడు కూడా. మీరు సిద్ధపడకుంటే అసలు రావు. నిబంధన అర్థం కాకపోతే బైబిల్ అర్థం కాదు. బైబిల్ అర్థం కాకపోతే, నిబంధన అర్థం కాకపోతే, నిబంధన క్రింద ఉన్నా కూడా అన్యులాగానే జీవిస్తుంటారు కదా. అందరికీ చాలామంది బ్రతుకులు అన్యులాగానే జీవిస్తున్నారు, దేవుని పిల్లలాగా జీవించడం లేదు. ఎందుకు? నిబంధన గురించి తెలియలేదు, వాక్యం గురించి తెలియలేదు అన్నమాట. సో కాబట్టి క్రొత్త నిబంధన అన్నటువంటిది తండ్రికి కుమారునికి మధ్య. సో కాబట్టి ఇప్పుడు ప్రమోద్ దగ్గర ఎంతమంది వస్తారో ఎంతమంది వస్తారో వారందరికీ నేను చేసి తీరవలసిందే. నా పంచకు ఎవరు వస్తారో వారందరికీ కూడా ప్రమోద్ ఏమడిగినా కూడా చేసి తీరవలసిందే. ఎందుకు? ఇది రక్త నిబంధన. రక్త నిబంధనను మీరకూడదు, రక్త నిబంధనను మీరకూడదు. సో క్రొత్త నిబంధన అన్నటువంటిది దేవునికి క్రీస్తుకు మధ్య. సో కాబట్టి నా పంచన వచ్చి ఎవరైనా నన్ను అడిగారు ఏమన్నా అంటే చెప్తాను, మీరు గమ్ముగుండండి, నేను చూసుకుంటా. ఎందుకు? నేను రిప్రజెంటేటివ్, నేను మాట్లాడతా, నేను మాట్లా చేయి చూపిస్తాను అన్నమాట. ఏంటి చూడు స్కార్, నువ్వు చేసి తీరాలి, చేయకపోతే ఎట్లా? నచ్చినా నచ్చకపోయినా చేసి తీరాలి. హల్లెలూయా. ఓ మాట చెప్పాలంటే చచ్చినట్లు చేసి తీరాలి. నాకు ఇది అవసరం ఉంది, ఎవరి కోసం చేస్తావు నువ్వు? నిబంధన చేసావు కదా, నిబంధన చేసావు కాబట్టి నువ్వు చచ్చినట్లు అంటే నువ్వు చచ్చిపోయినా సరే నువ్వు దాన్ని తీర్చాలి, ఇది చేయాలి, నా హక్కు, నా హక్కు. నిబంధన ఏముంటుందంటే ఇది నా హక్కు, నువ్వు ఇచ్చి తీరవలసిందే, నువ్వు ఇచ్చి తీర. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, నా దగ్గర భూమి ఉంది, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, నీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి కదా, యాభై వేలు నాకు అవసరం, నువ్వు చచ్చి నువ్వు చచ్చైనా సరే నాకు యాభై వేలు ఇచ్చి తీరవలసిందే. నిబంధన ఉంటే హక్కు ఉన్నట్లు, హక్కు, రైట్. హల్లెలూయా. మీ ఇంట్లో ఎవరైనా వచ్చి ఎవరైనా వచ్చి ఏమండి ఫ్రిడ్జ్ తీసుకొని పోతుంటే అలాగే చేతులు ముడుచుకొని కుట్టుకొని చేతులు ముడుచుకొని చూస్తూ ఉంటారా? రే ఎవడరా నువ్వు అంటారా? అంటారా? ఏమండి మీరు పొరక తీసుకుంటారా లేదా? పొరకను అది ఇది ఇంకేమేమి తీసుకుంటారు? మంచి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లుంది. రోకలు పడంట ప్రమోద్ బాగా చూసినట్టున్నాడు. ఎక్కడ ప్రేయర్ చేసినప్పుడు ఏమైనా గృహాలు దర్శించినప్పుడు ఎవరైనా కనపడినారా? రోకలు పడతాం అడ్డుకుంటారా? అడ్డుకోరా? ఏం చెప్తారు? ఏ మాది ఇదే, మాది, కొన్నాం కొన్నాం. రక్త నిబంధన ఏముంటుందంటే హక్కు, హక్కు చేసి తీరాల్సిందే. ఏం చేసావు రక్త నిబంధన అప్పుడు? నేను నా ప్రాణాన్ని అడ్డం పెట్టైనా నీ అవసరతను నేను తీరుస్తాను, నా ప్రాణాన్ని పోగొట్టుకొనైనా నీ అవసరాన్ని నేను తీరుస్తాను. అది రక్త నిబంధన మాట్లాడేది. నేను చెప్పిన మాట నెరవేర్చడానికి ప్రాణం అర్పించవలసి వచ్చినా కూడా ప్రాణం అర్పించైనా సరే నేను చెప్పిన మాట నెరవేరుస్తాను.
హల్లెలూయా. నా పంచన వచ్చిన చెప్తాను, నువ్వేం వరి కావద్దు, నేను మాట్లాడతాను. Hallelujah. In the same way ఈరోజు నువ్వు యేసయ్యను ఆశ్రయిస్తే యేసయ్య తండ్రి దగ్గరికి వెళ్ళేమంటావు తెలుసా? తండ్రి రంధ్రాలు ఉన్నాయి చూడు, చూడు. తోమా కోసం కాదా రంధ్రాలు, తోమా కోసం కాదు, ఏదో కనికరం చూపి కనికరించి రంధ్రాలు చూపించాడు. యాక్చువల్గా మహిమ కలిగిన దేహం అంటే ఏం పోగొట్టుకున్నా కూడా అన్నీ బాగా అయిపోతాయి అన్నమాట. కానీ యేసయ్య చేతిలో రంధ్రాలున్నాయి, ప్రక్కలో కూడా గాయపు మచ్చ ఉంది. అవి ఎందుకో తెలుసా? నువ్వు యేసయ్య దగ్గరికి వెళ్ళి, యేసయ్యా చాలా ప్రాబ్లం ఉంది యేసయ్యా, సమస్య యేసయ్య అంటే, నేను మాట్లాడతా తండ్రితో, నేను మాట్లాడతా. ఎందుకు? మా ఇద్దరికి అగ్రిమెంట్ ఉంది, నేను చేస్తాను కదా, నువ్వు గమ్మంగా ఉండు, నువ్వు నా పంచనే ఉండు, నువ్వు నా పక్కన ఉండు. హల్లెలూయా. నా ప్రక్కన ఉండు. తండ్రి దగ్గరికి వెళ్ళి అంటాడు, తండ్రి నా క్యాండిడేట్. తండ్రి తండ్రి ఏమంటాడు? Granted, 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 granted. Hallelujah, hallelujah. అందుకే యేసయ్య ఏమన్నాడు? నేనే ద్వారము, నేనే మార్గము. యేసయ్య లేకుండా దేవుని దగ్గరికి మనము వెళ్ళలేము. యేసయ్య లేకుండా వాగ్దానమును స్వతంత్రించుకోలేము. యేసయ్య లేకుంటే దేవునికి మనకు సంబంధమే లేదు. యేసయ్య లేకుంటే నిబంధన క్రిందికి మనము రాము. యేసయ్య లేకుంటే నిరీక్షణ లేదు. యేసయ్య లేకుంటే విశ్వాసం లేదు. యేసయ్య లేకుంటే బ్రతుకే లేదు. ఎందుకు? మన రిప్రజెంటేటివ్ యేసయ్య. బైబిల్ ఏముంది? ఆయన తన సహోదరులలో ఒకని వంటి వాడాయన. మన అన్న యేసయ్య తెలుసా మీకు? హల్లెలూయా. మన దేవుడే కాదు, మన తండ్రే కాదు, మన తల్లే కాదు, మన భర్తయే కాదు, మన అన్న కూడా ఆయన. హల్లెలూయా. He is our blood brother, blood brother అని అంటాడు. తమ్ముడు, చెల్లి, నేను చేస్తా, చూపిస్తా తండ్రికి. రక్త నిబంధన, రక్తం కార్చా, నేను కార్చి నేను చేశాను కదా, కాబట్టి తండ్రి. ఇప్పుడు తండ్రి అంటాడు, నేను కూడా ప్రమాణం చేశా, నా జీవము తోడన్నాడు. నా జీవము తోడని. I swear by my my own life, నా జీవము తోడని చెప్పాను కదా. ఓకే, గాయాలు. తండ్రి కుడి పార్శ్వం ఉండి ఆయన ఏం చేస్తున్నాడు? మన పక్షముగా, మన పక్షముగా ఏడ్చడం లేదు. అక్కడ ఏమంటున్నాడు తెలుసా? నా క్యాండిడేట్ తండ్రి, రికమెండేషన్ క్యాండిడేట్, నా క్యాండిడేట్, నా క్యాండిడేట్, నా క్యాండిడేట్. ఎక్కువ మాట్లాడితే ఏం లేదు ఇంకా. The blood of Jesus, tremendous value and honour in heaven. పరలోకంలో యేసే రక్తం అంటే పరలోకం అంతా అలర్ట్ అయిపోతుంది. హల్లెలూయా. యేసు నామములో పో అని దయ్యాలు అన్నా కూడా దయ్యాలు కొన్నిసార్లు ఏ అంటాయి, కానీ యేసు రక్తం అంటే మాత్రం నంబర్ వన్ టూ త్రీ అన్నీ వచ్చేసాయి వాడికి. హల్లెలూయా. అన్ని జబ్బులు వచ్చేసాయి వాడికి. వాని ఎముకలో వానికి వణుకు పడుతుంది యేసు రక్తం అంటే. హల్లెలూయా. That is the power of the blood of Jesus Christ. That is the power of the blood Jesus Christ. That is the power of the blood covenant. The power of the blood covenant. ఆ రక్త నిబంధన ఏమంటుంది తెలుసా? దేవుడు అంటాడు, అవన్నీ నీవే, అవన్నీ ఇప్పుడు వాడచ్చు. ప్రతి వాగ్దానము ఊరికనే రాలేదు అది. అసలు మనకు అర్హత లేదు, మనకు అర్హత లేదు.
ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువును మీరు స్వంత రక్షకునిగా అంగీకరించి మీరు పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ కూడా విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా రాబోచున్నాడు. ఆమేన్. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను.
చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికి ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని వెయ్యి స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ వెయ్యి స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు.
ఈ ప్రోగ్రాం మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.